నమస్తే, T9 news కి స్వాగతం. పశుగ్రాసం తరలిస్తున్న DCM మంటల్లో కాలి పూర్తిగా బూడిదైంది. విద్యుత్ తీగలు తగలడంతో మంటలు చెలరేగి వ్యాన్ పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం సిరిపూర్ గ్రామంలోని గ్రామ పంచాయతీ ఎదుట జరిగింది. డ్రైవర్ అప్రమత్తతో ప్రాణాపాయం తప్పింది. వ్యానులో మంటలు చెలరేగడాన్ని గమనించిన డ్రైవర్ అప్రమత్తతతో కిందకు దూకి ప్రాణాలు దక్కించుకున్నాడు. కాల్పోల్ నుంచి నిజామాబాద్ వైపు వెళ్తుండగా సిరిపూర్ వద్దకు రాగానే కరెంట్ తీగలు తగిలాయి. వెంటనే మంటలు చెలరేగి గడ్డిని అంటుకున్నాయి. గ్రామస్తులు అందరూ చూస్తుండగానే గడ్డితో సహా DCM దగ్ధమైంది.
మన పప్ప దగ్గర దాకా పోయిండు బేటాగో.
ఇలా మేలతో తీసేయరా.
కరెంటే తీసేసిరు.
అదే పక్క
కొడుతున్నారు బేట, ఏడయారిపోతాయా గంత పెద్ద గడ్డికి?
మీదికెళ్ళి కొట్టాడు. అవి పోయింది. అయ్యో, దాని దగ్గర దాకా పోవద్దు. DCM వాళ్తుంది ఆల్రెడీ. DCM వాళ్తలేదు.
మన పప్ప పడుతున్నాడు బేట.
అయ్యో, ఇల్లుకి ఏమైనా ఇచ్చి
ఏం కాదు, ఏం కాదు.
అటు పడుతుంది కదా మొత్తం, అటు ఎత్తుతుందా? కాలిపోయింది.
కాదురా, ఆడగాలరా, ఇంత గన్లెక్కుతున్నాడు. మన పప్ప దగ్గర దాకా పోయిండు బేటాగో.
ఇలా మేలతో తీసేయరా.
కరెంటే తీసేసిరు.
అదే పక్క
కొడుతున్నారు బేట, ఏడయారిపోతాయా గంత పెద్ద గడ్డికి?
మీదికెళ్ళి కొట్టాడు. అవి పోయింది. అయ్యో, దాని.